Hello all, welcome to sivareshmavibes YouTube channel. ఈరోజు నేను మరో సమ్మర్ స్పెషల్ రెసిపీని మీకు ప్రజెంట్ చేస్తున్నాను. సమ్మర్ అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది మ్యాంగోస్ కదా. ఈరోజు నేను మామిడికాయ మటన్ కర్రీ చేయబోతున్నాను. నేను చేసినట్లుగా మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం తింటున్న వాళ్ళు కూడా ఈ రెసిపీకి ఫిదా అయిపోతారు. నేను ఒక 600 గ్రామ్స్ మటన్ కుక్ చేస్తున్నాను. ఫస్ట్ మటన్ని నీట్గా వాటర్తో ఒక 4 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్రెషర్ కుక్కర్లో మటన్ వేసి అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ చిటికెడు పసుపు వేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 6 విజిల్స్ రానివ్వాలి. అండ్ మటన్ లివర్, కిడ్నీ ఇలాంటి పీసెస్ ఈజీగా కుక్ అవుతాయి కాబట్టి అవి నేను ప్రెషర్ కుక్కర్లో వేయకుండా తర్వాత వేస్తాను. ఇంకా కర్రీకి కావాల్సినవి చూసేద్దాం. ఒక 3 స్పూన్స్ గసగసాలు పేస్ట్ కావాలి. సో గసగసాలు ఒక 30 మినిట్స్ నానబెట్టి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అలాగే మటన్ని ఇలా ప్రెషర్ కుక్కర్లో బాయిల్ చేసి రెడీగా తీసుకున్నాను. నెక్స్ట్ ఒక బిగ్ సైజ్ ఆనియన్ కట్ చేసి ఇలా తీసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఒక 3 మిర్చి కట్ చేసుకున్నాను. మీడియం సైజ్ మ్యాంగోని కూడా కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. ఒక బే లీఫ్ అండ్ ఒక 5 లవంగం తీసుకున్నాను. చిటికెడు పసుపు, ఒక స్మాల్ స్పూన్ డ్రై మెంతాకు, ఒక 2 స్పూన్స్ గరం మసాలా అండ్ సరిపడా సాల్ట్, పచ్చికారం 2.5 స్పూన్స్ అండ్ కొంచెం కొత్తిమీర, 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కావాలి. ఇంకా నెక్స్ట్ కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ బాండీ పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని బాండీ వేడవగానే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక బిర్యానీ ఆకు, 5 లవంగం వేయాలి. ట్రస్ట్ మీ, ఇవి ఆయిల్లో ఫస్ట్ వేగితే కర్రీకి ఒక మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి కలిపేయాలి. అవి కొంచెం వేగంగానే కట్ చేసుకున్న ఆనియన్ అండ్ తీసుకున్న కరివేపాకు వేసి కలుపుకోవాలి. అండ్ ఒక 2 స్పూన్స్ గల్లుప్పు వేసి స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచి అవి మాడకుండా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ వేసుకున్న ఆనియన్ బ్రౌన్ కలర్కి టర్న్ అవుతున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి స్టవ్. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 1.5 స్పూన్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఇంతకుముందు మనం మటన్ లివర్ అండ్ కిడ్నీ ఇలాంటి స్పెషల్ పార్ట్స్ అనేవి పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ చిటికెడు పసుపు, 2.5 స్పూన్స్ పచ్చికారం అండ్ ఒక స్పూన్ గరం మసాలా వేసి బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం వేసినవన్నీ మటన్కి మంచిగా పడతాయి. ఒక 2-3 మినిట్స్ అలా ఉంచాక చూస్తే మొత్తం దగ్గరికి వచ్చేసి ఉంటుంది. చూసారుగా, ఇలా దగ్గరికి వచ్చేసాక ముక్కలు మునిగేలాగా వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకుని మూత పెట్టేసుకోవాలి. నేను మ్యాంగో వేస్తున్నా కాబట్టి కారం కొంచెం ఎక్కువగా వేశాను. నెక్స్ట్ 2-3 మినిట్స్లో మనం వేసిన వాటర్ అనేవి బాగా బాయిల్ అయ్యి కర్రీ అనేది కలకలలాడుతుంది. అప్పుడు మనం చేసి పెట్టుకున్న గసగసాల పేస్ట్ అనేది ఒక 3 స్పూన్స్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలిపేసి కుక్ చేసుకోవాలి దగ్గరికి వచ్చేంత వరకు. నాకు బాగా కోల్డ్గా ఉంది అని నేను పక్కన మటన్ లెగ్స్ పాయా చేసుకుంటున్నాను.
మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. చూసారుగా, బాగా కుక్ అయింది. ఇంకా కొంచెం లైట్గా మాత్రమే వాటర్ ఉన్నాయి. సో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ పీసెస్ అండ్ డ్రై మెంతాకు వేసి కలిపి మూత పెట్టేసుకోవాలి. నేను మూత కొంచెం ఓపెన్ ఉండేలానే పెట్టాను, లేదంటే మ్యాంగో బాగా కుక్ అయిపోయి పేస్ట్గా అవుతుంది కర్రీ. అలా కాకుండా మ్యాంగో పీసెస్ లానే ఉండాలి అంటే కర్రీ ఇంకొక 2 మినిట్స్లో అయిపోతుంది అన్నప్పుడు వేసి కుక్ చేస్తే చాలు. మ్యాంగో వేసిన 1 మినిట్కే నేను మూత తీసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండ్ రిమైనింగ్ 1 స్పూన్ గరం మసాలా వేసేసి కలిపేసి 1 మినిట్ మూత పెట్టుకుని కుక్ చేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో మటన్ కర్రీ రెడీ. ఇంకా మనం రైస్తో సర్వ్ చేసుకోవడమే. నిజంగా ఇది చాలా చాలా టేస్టీగా ఉండే కర్రీ. ఎలాగో ఇంకా మ్యాంగోస్ రావడం స్టార్ట్ అయ్యాయి కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
Thanks for watching. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please subscribe to Sivareshmavibes YouTube channel and support us.